Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి, ఈ ఫ్రాక్ త్రీ లేయర్స్ ఫ్రాక్కి bottom part ఎలా స్టిచ్ చేసుకోవాలి, సైడ్ ఫిట్టింగ్ ఎలా ఇచ్చుకోవాలి, ఈ పఫ్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేయాలన్నది వీడియోలో చూద్దాము.
Hello guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో fashion designing classes and blouse classes ఉంటాయి. ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో ఇవాళ ట్వంటీ ఫోర్త్ క్లాస్. ఈ క్లాస్లో ఏంటి అంటే మీరు ట్వంటీ థర్డ్ క్లాస్లో ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎలా కట్ చేయాలి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూస్తారు కదా, అదే ఫ్రాక్ని ఈ క్లాస్లో.
బాటమ్ పార్ట్లో త్రీ లేయర్స్ ఎలా స్టిచ్ చేయాలి, అలానే హ్యాండ్స్ పఫ్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది, ఫిట్టింగ్ ఎలా ఇచ్చుకోవాలన్నది మీకు డీటెయిల్గా ఫార్ములా వేసి అయితే చెప్తా గాయస్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ట్వంటీ ఫోర్త్ క్లాస్ కదా, మీరు twenty third twenty second class చూడకపోతే చూడండి. ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నాము, ఎలా స్టిచ్ చేసామన్నది మీకు అర్థం కాదు, ఎందుకంటే video సగంలో నుండి ఉంటుంది కాబట్టి. ఆ video చూసి ఈ వీడియోలోకి రండి. ఇంకా నెక్స్ట్ లేట్ చేయకుండా హ్యాండ్స్ అయితే ఎలా స్టిచ్ చేయాలో నేర్చుకుందాము. ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే స్టార్టింగ్లో డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఈ హ్యాండ్స్ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నాం అన్నది మీకు ట్వంటీ సెకండ్ క్లాస్లో అయితే ఉంటుంది. ఆ video చూసి ఈ video చూడండి, ఈజీగా అయితే అర్థమైపోతుంది. ఎందుకంటే మొత్తాన్ని డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి స్ట్రైట్గా. నెక్స్ట్ ఇప్పుడు ఎలాస్టిక్ అయితే స్టిచ్ చేసుకోవాలి మనం. ఇదిగోండి, స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇప్పుడు ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలన్నది చూద్దాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి, ఇక్కడ నేను టెన్ అయితే తీసుకుంటున్నా. హ్యాండ్ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఆ హాఫ్ ఇంచ్ హ్యాండ్ లూజ్లో ఉన్న హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ స్టిచ్చెస్లోకి వెళ్ళిపోయినా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ పడి హ్యాండ్ కొంచెం టైట్ పట్టుకున్నట్టు అయ్యి అవుతుంది అనమాట. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, నేను హ్యాండ్ రివర్స్లో పెట్టి అయితే స్టిచ్ చేస్తున్నా. ఒక్క హాఫ్ ఇంచ్ గ్యాప్లో అయితే వేసుకోండి, అప్పుడు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఎలాస్టిక్ కనిపించకుండా హ్యాండ్ దగ్గర. ఇదిగోండి, వన్ ఇంచ్ గ్యాప్ అయితే తీసుకోండి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేసుకొని స్టిచ్ వే స్టిచ్ వేసేటప్పుడు ఎలాస్టిక్ని ఇలా లాగాలి. ఇలా లాగి పట్టుకొని దాని మీద స్టిచ్ వచ్చేటట్టు వేస్తే కింద ఫ్యాబ్రిక్ అంతా దగ్గరకై మనకు ఫ్రిల్స్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. వన్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు అయితే తీసుకోండి గాయస్, లెంత్ వైజ్గా. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తుందో ఫ్రిల్స్ అన్నది. మీకు ఏం అర్థం అవ్వకపోతే కొంచెం video స్లో పెట్టుకొని చూడండి. ఏం లేదు గాయస్, లెంత్ వైజ్గా వన్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎలాస్టిక్ స్టిచ్ వేసేటప్పుడు లాగుతూ అయితే స్టిచ్ వేయాలి. ఇదిగో ఇంత నీట్గా అయితే వస్తుంది. హ్యాండ్ లూజ్ కంటే వన్ ఇంచ్ పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు అయితే చూసుకోండి ఎలాస్టిక్. ఇదిగోండి ఇలా వేసిన తర్వాత ఇప్పుడు పైన నేను పఫ్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నా, చిన్న ఒక అటు సైడ్ త్రీ ఇటు సైడ్ త్రీ వచ్చేటట్టు, చిన్న ఫ్రిల్స్ వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి గైస్, ఇలా నా వీడియోస్లో చాలా వీడియోస్లో చూసే ఉంటారు ఈ హ్యాండ్ ఎలా స్టిచ్ చేస్తా అన్నది. ఫస్ట్ మనం కట్స్ పెట్టుకొని ఉంటాం అనమాట, ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ తీసుకొని ఉంటాం కదా, ఆ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి అయితే ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ అటు సైడ్ ఫ్రిల్స్ మిడిల్లోకి వచ్చేటట్టు, ఇటు సైడ్ ఫ్రిల్స్ మిడిల్లోకి వచ్చేటట్టు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి ఫ్రిల్స్ స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ అయితే ఇలా ఉంది. ఇదిగోండి చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా డ్రెస్ చాలా నచ్చింది డ్రెస్. ఇప్పుడు హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మిడిల్లో ఒక కట్ పెట్టుకుని ఉంటాం కదా హ్యాండ్కి, దాన్ని ఈ షోల్డర్ మనం front part back part attach చేసుకొని ఉన్నాం కదా, ఆ షోల్డర్కి మిడిల్లో పట్టుకొని అయితే ఇదిగోండి ఇలా స్టిచ్ వేయాలి.
చూస్తున్నారు కదా.
Main main body part right సైడ్కి ఉండాలి, దాని మీద హ్యాండ్ కూడా రైట్ సైడ్ లోపలికి ఉండాలి. ఇలా రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్లో ఇలా బయటకు వచ్చేటట్టు అయితే స్టిచ్ వేయాలి. చూసుకొని అయితే వేసుకోండి. హ్యాండ్ ఇలా నీట్గా అయితే అటాచ్ చేసుకోవాలి. ఇదిగోండి గైస్, ఇప్పుడు ఇక్కడ దాకా స్టిచ్ వేసాం కదా, మరి దీన్నే ఇలా రివర్స్ చేసి మీకు అర్థమవుతుంది కదా, దీన్నే నేను ఎట్లా నేను మరి అక్కడ స్టాప్ చేసిన స్టిచ్ని దాని దగ్గర నుంచి స్టార్ట్ చేస్తూ ఇలా హాఫ్కి స్టార్ట్ చేసా కదా, దీన్ని ఇప్పుడు కంటిన్యూ చేయాలి కంటిన్యూ చేసేయాలి. ఇలా చేయడం వల్ల బ్లౌజు హ్యాండ్స్ హ్యాండ్ నీట్గా అయితే వస్తుంది అనమాట. ఫినిషింగ్ ఎక్కువ ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా అయితే వస్తుంది. ఈక్వల్గా డివైడ్ అవుతుంది అనమాట ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి స్లీవ్ ఎప్పుడు. ఈ హ్యాండ్ స్టిచ్ చేయడంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను మీకు తర్వాత. ఇదిగోండి స్లీవ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంది. నెక్స్ట్ స్లీవ్ కూడా సేమ్ అలానే, ఇప్పుడు మనం ఇంతకుముందు ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో సేమ్ అలానే జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ మిడిల్స్ పట్టుకొని ఆ మిడిల్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి స్టిచ్ వేయడం. నెక్స్ట్ అటు సైడ్ కూడా సేమ్ అలానే, ఇంకా మనం ఇంతకుముందు స్లీవ్ ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో సేమ్ అలానే వేసుకోండి గాయస్. ఇదిగోండి టూ హ్యాండ్స్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు దీనికి మనం వన్ సైడ్ ఫిట్టింగ్ చేసుకోవాలి, వన్ సైడ్ స్టిచ్చెస్ వేసుకోవాలి, ఇంకొక సైడ్ ఫ్రీగానే వదిలేయాలి. ఇదిగోండి ఇప్పుడు ఏం చేయాలి అంటే రెండు ఆర్మ్ హోల్స్ కరెక్ట్గా పట్టుకోవాలి. అలానే కరె హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో అన్నది చూసుకొని ఇప్పుడు మీకు చూపిస్తా. ఫస్ట్ హ్యాండ్స్ కరెక్ట్గా పట్టుకోవాలి, నెక్స్ట్ ఆర్మ్ హోల్స్ కరెక్ట్గా పట్టుకోవాలి, నెక్స్ట్ హిప్ దగ్గర కరెక్ట్గా పట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి ఫస్ట్. అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకొని ఆర్మ్ హోల్ లూజ్ ఎంత, ఎయిట్ పాయింట్ ఫైవ్ సెవెంటీన్ ఏమో ఉంది నా దానికి. సో ఇదిగోండి ఇలా ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చేటట్టు అయితే ఒక డాట్ డాట్ వేసుకొని ఇప్పుడు సేమ్ ఇలానే అయితే మొత్తం స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మొత్తం నేను ఇంతకుముందు మార్క్ చేసేటప్పుడు చాక్ పీస్తో వేసి ఉంటాను కదా, దాని మీద అయితే ఒక ఫోర్ స్టిచ్చెస్ వేసేసా అటు సైడు. ఇంకా ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి రైట్ సైడ్ పైకి ఉండేటట్టు పెట్టుకొని బాటమ్ ఫ్రిల్స్ అయితే పెట్టుకుందాము. ఫస్ట్ మనం త్రీ లేయర్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ లేయర్ అయితే తీసుకోండి. ఇలా స్టార్టింగ్లో ఒక పిన్ వేయండి. దీన్ని ఫోర్ ఫోర్ పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫోర్ పార్ట్స్ దగ్గర ఒక్కొక్క పిన్ సేఫ్టీ పిన్ అయితే పెట్టిన నేను. ఇదిగోండి ఇలా దీన్ని ఫస్ట్ ఒకదాన్ని హాఫ్కి ఫోల్డ్ చేయండి. హాఫ్ దగ్గర ఒక పిన్ వేయండి, స్టార్టింగ్లో ఒక పిన్ వేయండి. ఆ వచ్చిన హాఫ్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి. అప్పుడు ఈజీగా అయితే డివైడ్ డివైడ్ అవుతుంది అనమాట. ఫోర్ పార్ట్స్ అయితే వస్తాయి అలా చేయడం వల్ల. సేమ్ ఇప్పుడు ఇది కూడా మన మెయిన్ బాడీ పార్ట్ ఉంది కదా, దీన్ని ఫోర్ పార్ట్స్గా డ్రా డివైడ్ చేసుకోవాలి. మిడిల్ ప్రిన్సెస్ కట్ మిడిల్ వరకు ఒక డాట్, ఇటు సైడ్ స్టిచ్చెస్ మిడిల్ స్టిచ్చెస్ వరకు ఇంకొక డాట్, బ్యాక్ బ్యాక్లో మిడిల్ డాట్స్లో ఒక ఒక పిన్ సేఫ్టీ పిన్ అలా వచ్చే అలా వచ్చేటట్టు పెట్టుకొని ఇదిగోండి రెండు రైట్ సైడ్ లోపలికి ఉండాలి. ఇప్పుడు మనం ఫ్రిల్స్ ఎక్కడి వరకు పెట్టుకోవాలి అంటే మన బాడీ పార్ట్కి ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది, మనం ఈ క్లాత్కి ఒక సేఫ్టీ పిన్ పెట్టుకుంటాం కదా, ఆ సేఫ్టీ పిన్స్ వచ్చే వరకు అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ రెండు కలిపి సేఫ్టీ పిన్ అయితే పెట్టేయండి. అప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట, ఇంత ఫ్యాబ్రిక్ ఉంది మనం ఇన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి అన్నది ఈక్వల్గా అయితే డివైడ్ చేసుకుంటాం అనమాట. అర్థమైంది కదా గైస్? ఏ టేపు ఎలాంటి మెజర్మెంట్స్ లేకుండా ఇలా ఈజీగా గు గుర్తు అనమాట. చదువు చదువు రాని వాళ్ళు కూడా బండ గుర్తు అంటారు కదా, అలా పెట్టుకొని అయితే స్టిచ్ వేసేయచ్చు. ఇది ఒక చిన్న టిప్ అనమాట చదువు రాని వాళ్ళకు. ఇదిగోండి ఫస్ట్ లేయర్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇది క్రాప్ టాప్ లాగా అయితే ఉంది. నాకు ఎందుకో ఇంకా ఇక్కడితో ఆపేద్దామా అన్నట్టు అయితే అనిపించింది, అంత క్యూట్గా ఉంది క్రాప్ టాప్ అయితే. సమ్మర్కి పర్ఫెక్ట్ గైస్. ఇదిగోండి ఒక సైడ్ మొత్తం స్టిచ్ వేసేసా కదా, ఇటు సైడ్ స్టిచ్ వేయలేదు. ఫ్రంట్ సైడ్ ఇలా ఉంది, బ్యాక్ సైడ్ అలా ఉంది. చాలా బాగుంది. నెక్స్ట్ టైం నాకు ఏమనిపించింది అంటే మనం ఒక టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా ఒక టాప్ అయితే స్టిచ్ చేసుకుందాము అనిపించింది, అంత నచ్చేసింది. మీకు మీకు నచ్చిందా? నచ్చింటే కమెంట్ చేయండి క్రాప్ టాప్ బాగుంది అని. ఇదిగోండి వేసుకున్న తర్వాత జస్ట్ నేను ఊరికే అట్లా ఫిట్టింగ్ సరిపోతుందా లేదా అన్నట్టయితే చూస్తున్నా.
చాలా బాగుంది. నాకు హ్యాండ్స్ హ్యాండ్స్ చాలా నచ్చినాయి. మీకు ఏ పార్ట్ నచ్చిందో కమెంట్ చేయండి ఈ క్రాప్ టాప్లో. నెక్స్ట్ సెకండ్ లేయర్ కూడా సేమ్ అలానే మనం ఇంతకుముందు సేఫ్టీ పిన్స్ ఎలా పెట్టుకొని డివైడ్ చేసుకున్నాం, కింద పార్ట్కి పైన పార్ట్కి సేమ్ అలానే ఫస్ట్ లేయర్కి సెకండ్ పార్ట్కి సేఫ్టీ పిన్స్ పెట్టుకొని అయితే డివైడ్ చేసుకోండి. ఆ సేఫ్టీ పిన్స్ ఒకదాని మీద ఒకటి పెట్టి ఈక్వల్గా ఒకదాని మీద ఒకటి ఈవెన్గా పట్టుకొని ఆ సేఫ్టీ పిన్ పెట్టేయండి. ఆ మనకేమర్థమవుతుంది అంటే ఇంత డిస్టెన్స్ ఉంది, ఇంత ఫ్యాబ్రిక్ ఉంది, సో దీనికి సరిపడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలా పెద్ద ఫ్రిల్స్ పెట్టుకోవాలా ఇదిగోండి అన్నది అయితే అర్థమవుతుంది అనమాట. బిగినర్స్కి చాలా మంచి టిప్ అనమాట ఇది. ఇదిగోండి ఇది ఒక లేయరు, ఫస్ట్ లేయర్ స్టిచ్ చేసిన, సెకండ్ లేయర్ స్టిచ్ చేసిన, థర్డ్ లేయర్ కూడా స్టిచ్ చేసిన. Third layer first two layers కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనం థర్డ్ లేయర్కి డబల్ ఫోల్డ్ పెట్టుకొని అయితే స్టిచ్ వేసుకుంటాం కదా, అందుకు వన్ లే వన్ ఇంచ్ అయితే ఎక్కువ వదులుకోవాలి కటింగ్ చేసుకునేటప్పుడే. ఇదిగోండి థర్డ్ లేయర్కి నేను డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేస్తున్నా. ఈ video మీకు నచ్చినట్టయితే చిన్న సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఇందులో ఏ పార్ట్ అర్థం అవ్వలేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ టైం నీట్గా అర్థమయ్యేటట్టు అయితే చెప్పడానికి ట్రై చేస్తా. video ఫాస్ట్గా వెళ్తుందా స్లోగా వెళ్తుందా అన్నది కూడా చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోకి కరెక్ట్ చేసుకుంటా ఆ మిస్టేక్ని. ఇదిగోండి ఇప్పుడు త్రీ లేయర్స్ స్టిచ్ చేసిన తర్వాత దీన్ని మొత్తం చూసుకోండి ఒకసారి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూసుకోవడం వల్ల ఏంటి అంటే మన ఐస్ సాటిస్ఫై అవుతాయి అన్నమాట. పర్లేదు బాగా బాగా స్టిచ్ చేసిన చాలా బాగుంది అని. త్రీ లేయర్స్ స్టిచ్ చేసిన తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఫిట్టింగ్ అయితే పెట్టుకోవాలి. మీకు అర్థమైంది కదా గాయస్. ఇప్పుడు ఇదిగోండి దీన్ని రాంగ్ సైడ్న చేసేయాలి. డ్రెస్ మొత్తాన్ని రాంగ్ సైడ్న చేసి టూ హ్యాండ్స్ టూ హ్యాండ్స్ పట్టుకోవాలి. ఫస్ట్ టూ హ్యాండ్స్ పట్టుకొని అక్కడ సేఫ్టీ పిన్ పెట్టేయండి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర ఒక సేఫ్టీ పిన్ పెట్టండి, రెండు పట్టుకొని. ఇదిగోండి ఆర్మ్ హోల్స్ రెండు పట్టుకొని ఇక్కడ ఒక సేఫ్టీ పిన్, నెక్స్ట్ హిప్ దగ్గర ఈ రెండు పట్టుకొని ఒక సేఫ్టీ పిన్. నేను ఇక్కడ టేప్తో మీకు ఎందుకు చూపించలేదు ఇంతకుముందు అంటే నేను చాక్ పీస్తో డ్రా చేసినవి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి నాకు, అందుకు మీకు చూపించట్లేదు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది. ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు పఫ్ ఉంది కాబట్టి కొంచెం లూజ్ ఉన్నా బాగుంటుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి ఎయిటీన్ ఎంత ఉంది. ఇక్కడ ఈ ఫ్రాక్కి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. Thirty eight point five divided by two చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ డ్రెస్ టూ ఫోల్డ్స్ మీదనే ఉంది కాబట్టి. అప్పుడు నా ఎయిటీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది, అక్కడ పెట్టేయాలి. నెక్స్ట్ ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి థర్టీ థర్టీ త్రీ అయితే ఉంది. దీన్ని డివైడెడ్ బై టూ చేసుకోవాలి, ఎందుకంటే డ్రెస్ మనకు టూ ఫోల్డ్స్ మీద ఉంది. ఫోర్ ఫోల్డ్స్ మీద ఉంటే డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి, టూ ఫోల్డ్స్ మీద ఉంటే డివైడెడ్ బై టూ చేసుకోవాలి.
ఫోర్ ఫోల్డ్స్ వేస్తే ఎంత అయితే వస్తుందో అంత అయితే పెట్టుకున్నాను నేను ఇక్కడ.
అంటే టేప్ని రెండు మడతలే వేసి చూసుకోవాలి, ఫోర్ నాలుగు ఫోర్ ఫోర్ ఫోల్డ్స్ కాదు.
మీకు అర్థమైంది కదా గైస్, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. చాలా ఈజీ, డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత హిప్ దగ్గర నుంచి ఒక్క కొంచెం ఇలా క్రాస్గా అయితే స్టిచ్ వేయాలి, స్ట్రైట్గా వేయకుండా క్రాస్గా అయితే వేయాలి. ఇలా వేయడం వల్ల షేప్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. లైనింగ్స్ ఉంటే లైనింగ్స్ సపరేట్, ఇది సపరేట్ అయితే వేసుకుంటాం మెయిన్ ఫ్యాబ్రిక్. ఇక్కడ లైనింగ్స్ ఏం లేవు కాబట్టి ఫాస్ట్గా అయితే స్టిచ్ చేసేసుకుంటాము. ఫుల్ ఫ్లేర్తో చాలా మంచిగా వచ్చింది గాయస్ ఈ ఫ్రాక్ అయితే, నాకు చాలా నచ్చింది. అందుకే మీకు ఇంత డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసా. బిగినర్స్ కూడా ఇలాంటివి స్టిచ్ చేసుకుంటే వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది అన్న ఉద్దేశంతో అయితే ఇంత టైం టేకెన్ ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నీట్గా. ఒకవేళ మీ ఇంట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి వీడియోస్ అయితే షేర్ చేసేయండి, నేర్చుకుంటారు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక స్టిచ్ వేసాం కదా, దాని పక్కనే ఇంకొక టూ త్రీ స్టిచెస్ అయితే వచ్చేటట్టు వేసుకోవాలి. ఇంకా వెనక సైడు ఇదిగోండి ఈ షో బటన్ అయితే స్టిచ్ చేసేసా. చాలా నీట్గా అయితే ఉంది గాయస్. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే నాకు నచ్చింది. బిగినర్స్ ఎవరైనా ట్రై చేస్తే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది, వేరే వాళ్ళకు కూడా స్టిచ్ చేయగలుగుతారు అనమాట. ఇదిగోండి షో బటన్ స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఫినిషింగ్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంది గాయస్. అవి క్లయింట్ కూడా చెప్పినారు చాలా బాగుంది రాజీ, నాకు కూడా చాలా బాగా నచ్చింది అని. డిటీడీసీలో విశాఖపట్నం అయితే పంపినాం ఈ ఫ్రాక్ని. ఇప్పుడు నెక్స్ట్ ఒక చిన్న బో అయితే హెయిర్ క్లిప్ లాగా చేద్దాము. ఇలాంటి ఫ్యాబ్రిక్ ఒకటి ఈ షేప్లో ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకొని ఇదిగోండి మిడిల్లో ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసాను సూది దారం తీసుకొని. మొత్తాన్ని ఇప్పుడు దగ్గర కంటే ఇలా అయితే వస్తుంది. అలా స్టిచ్ వేసిన తర్వాత ఇలా three four three four rounds అయితే ఇలా ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక చిన్న బాక్స్ ఫో బాక్స్ టైప్ అయితే ఒక స్టిచ్ చేసి పైన అటాచ్ చేయాలనుకుంటున్నా. హెయిర్ క్లిప్ టైప్ అనమాట. చాలా క్యూట్ ఉంది ఫ్రాక్ అండ్ హెయిర్ బ్యాండ్. ఈ హెయిర్ యాక్సెసరీ కూడా నాకు చాలా నచ్చింది. గాయస్ ట్రై చేయండి, కొత్త వాళ్ళైనా పర్లేదు. ఫస్ట్ శారీతో అయితే ట్రై చేయండి, వేరే వాళ్ళకి కాదు. ఫస్ట్ మీ మీద మీరు ప్రాక్టీస్ చేసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తున్నారు, మీ మీ వరకు ఎంత అయితే స్టిచ్ చేయగలుగుతున్నారు అన్నది అయితే అర్థమవుతుంది. మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత వేరే వాళ్ళకైతే స్టిచ్ చేయండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పర్లేదు, వాళ్ళకైనా స్టిచ్ చేయండి. ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నా ఎలా కట్ చేసుకోవాలన్నది previous twenty second class video అయితే చూడండి. మరో మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Stay healthy guys.
Subscribe చేయండి అని చెప్పు. సబ్స్క్రైబ్.